58వ కీర్తన 3వ వచనం. 58వ కీర్తన 3వ వచనం చదువు.
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని.
58వ కీర్తన 3వ వచనం.
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని.
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని.
భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు.
భక్తిహీనులు విపరీతమైనటువంటి బుద్ధి కలిగి ఉండురు.
పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు.
పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు.
వారి విషయము
వారి విషయము
నాగుపాము విషము వంటిది.
వింటున్నావా అమ్మా? వింటున్నావాయా? వారి విషయము నాగు పాము లాంటిది.
నాగుపాము. మాంత్రికులు ఎంత నేర్పుగా
మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము
మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు
వారికి వినపడకున్నట్లుగా చెవి మూసుకున్నట్టు
చెవి మూసుకొనున్నట్టు చెవిటి పాము వలె
చెవిటి పాము వలె వారు ఉన్నారు. చదివించిన వాక్యంలోన 3-4 రకాలు కనపడుతుంది. ఒకటి విపరీతమైనటువంటి పాపిష్టి కలిగినటువంటి బుద్ధి. రెండు నాగు పాముకున్నటువంటి విషము. మూడు మాంత్రికులు ఎంత నేర్పరిగా మంత్రించినా ఆ మాంత్రిక విద్య ఏది పారకున్నట్లుగా. ఈ విషయము ఈ వాక్యము ఎందుకు చెప్తున్నాడంటే, మరి నీకు నీ ఇంటిలోనే ఎవరు నావు పాము లాంటి విషయం కలిగిన వారు ఉన్నారు? ఎవరు నావు పాము లాంటి విషయమో కలిగి ఉన్నారు? విపరీతమైనటువంటి పాపిష్టి బుద్ధి కలిగిన వారు ఉన్నారు. వారి బుద్ధి వలన, వారి పాపిష్టి బుద్ధి వలన ఇలాగునే జరుగుతుంది. వారి విషము కక్కడం వలన ఇలాగునే మన బ్రతుకు అణజారిగా పోతూ ఉంది. వాళ్ళు ఎంత నేర్పరిగా మంత్రించుకొని వస్తున్నారంటే అంత నేర్పరిగా మంత్రించుకొని తీసుకొని వచ్చి పెట్టేస్తున్నారు. మీకు అర్థం కావడం లేదు, అది తెలియడం లేదు, తెలియడం లేదు. వాళ్ళు ఏం మంత్రించాడు, ఏదో వచ్చింది, అన్ని కింద కూర్చున్నప్పుడు పూస గుసినట్లుగా మాట్లాడుతూ ఉంది. వచ్చినది ఏంటి, చేసినది ఏంటి అంటే, ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఎవరు ఏ బుద్ధి కలిగినా, ఎలాంటి బుద్ధి కలిగినా, ఎవరికి ఏ విషయము ఉన్నా, ఎవరిలో ఏ పాము లాంటి విషయం ఉందో ఆ విషయమైనా సరే, ఎవరు ఎంత నేర్పరిగా మాంత్రించినా, ఎవరు ఎంత విద్యను అభ్యసించి మాంత్రిక తాంత్రిక విద్యలు ప్రయోగించి దృష్ట దురాత్మ గాలి పిచాచి నీ మీదకి పంపించినా అవి నిన్ను హాని చేయకుండానట్లుగా ప్రభు కంచె నీకు తోడుగా ఉండునుగాక.
అడగాలి, ప్రభువా నా ఇంట్లో ఎవరు పాపిష్టి బుద్ధి కలిగిన వారు ఉన్నారు, నా చుట్టూ ఎవరు పాపిష్టి బుద్ధి కలిగిన వారు ఉన్నారు, ఎవరు నాగు పాము లాంటి విషయము కలిగి ఉన్నవారు. వారు చూడడానికి బాగానే ఉన్నారు, మాట్లాడుతారు, చేస్తారు, కానీ లోపట విషయం, లోపట విషం కక్కుతుంటారు. ఎవరో తెలియకోకుండా మా నిమిత్తం, మా కుటుంబం నిమిత్తం, నా ఇంటి వాళ్ళ బయట ఇంటి వాళ్ళ ఎవరో మాకు పడకున్నట్లుగా ఎవరు మాంత్రిక విద్యలు చేసుకుని వస్తారో అవి పారనివ్వద్దు ప్రభువా. అవి పారుతున్నాయి, అవి పారుతున్నాయి, పారుతున్నాయి, అవి పారుతున్నాయి, పారుతున్నాయి, అవి యేసు నామంలో పారుతున్నాయి. అవి యేసు నామంలో అవి పారకోకుండా తొలగిపోవునుగాక. వాటికి మించి ఇప్పుడు మీకు బలం కావాలంటే ప్రార్థన కావాలి మీకు. వాటికి మించిన ప్రార్థన కావాలి. వాటికి మించిన ప్రార్థన లేకపోతే అనుకో, నేను మొదట్లోనే చెప్పా, వాక్యం నేను చెప్పలేనని చెప్పా. వాటికి మించిన ప్రార్థన ఇప్పుడు మీకు కావాలి. మీరు భయపట్టిస్తున్నారు, మరో ఒక్కటి అనుకుంటారు, ఏదని అనుకోండి, వాటికి మించిన ప్రార్థన మీ ఇంట్లో ఉంటేనే మీరు వాటిని జయించగలుగుతారు, లేకపోతే బలైపోతారు. ప్రార్థించండి, ప్రభువా విపరీతమైనటువంటి పాపిష్టి బుద్ధి కలిగిన వారికి ఆ బుద్ధి తీసే, ఎవరో నాగు పాము లాంటి విషయము మా పైన జిమ్ముతున్నారు. ఒకసారి నేను ఒక వీడియో చూసా. ఏ వీడియో అంటే నాగు పాముది ప్లస్ ముంగిస్తుంది వీడియో చూసా. ఆ వీడియో ఎట్టుందంటే కొట్లాడుకునేంత వరకు కొట్లాడుకొని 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 కొట్లాడుకుంటున్నాయి. చివరిగా ఈ పాము నా ముంగిస్త నోటితో పట్టుకుంటే ఆ పాము నోట్లో అది ఉంటుంది చూడండి, కూరలు, ఆ కూరల నుండి విషము జిమ్ముతుంది. విషము జిమ్ముతుంటే ఆ స్లో మోషన్ పెట్టారు. ఎలా వస్తుందో తెలుసా, ఎంత దూరం వెళ్తుందో తెలుసా విషం అనేది. ఇక్కడ నుండి ఆ విషము జిమ్ముతుంటే నీ అంత దూరం వచ్చి పడుతుంది. కేవలం పాము కక్కే విషమే అంత దూరం వచ్చి పడితే దుర్మార్గుడు, దుష్టుడు, దురాత్మ వాడు కక్కే విషము మరింత ఉండాలా. ఇదివరకు కూడా ఒక వాక్యం వచ్చింది, మీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది. ఎద్దు రంకలేసినట్టుగా ఇప్పుడేమంటున్నాడు, మాంత్రికులు ఎంత నేర్పరిగా మంత్రించినా అవి మన మీద పారకూడదు. ఎంతమంది మన పైన విషము చిమ్మినా విషము మన కాడికి రాకూడదు. ఒక కుండనంట, కుండ వంట చేయండి అని చెప్పేసి పాస్టర్ సేవకుడు తన కిందన్న శిష్యులకు చెప్పారు. ఆ శిష్యులు ఏం చేసినారంటే, సరే మా పాస్టర్ చెప్పారు కదా అని చెప్పేసి అక్కడున్న కొన్ని ముక్కలు పెరుకొని వచ్చారు. ఆ ముక్కలలో కొన్ని విషము కలిగిన మొక్కలు ఉన్నాయంట. వీళ్ళకి తెలియదు.
తీసుకొచ్చారు, కుండలు పెట్టి వండారు. వండిన తర్వాత వడ్డించడం మొదలుపెట్టారు. వడ్డిస్తున్నారు, తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. తినగా తినగా మొదటగా ఒకరికి ఏమైందంటే విషము ఎక్కేసింది, నురుకెక్కింది. మిగతా వాళ్ళు కూడా వెంటనే సేవకుడు మోకరించి ప్రార్థన చేసి, యేసు నామములో ఈ కుండలో కలిగిన విషము ఎంతమంది తిన్నారో వాళ్ళలో విషము పని చేయకోకుండా ఆగిపోవునుగాక అని అన్నాడు. ఆగిపోయింది. ఇంకా ఆ ఒక్కరితోటే స్టార్ట్. అందుకే ఉన్నాను నేను. అందుకే బైబిల్లో ఉంటుంది కదా, మీరు నాగుపాములను ఎత్తి పట్టుకుందరు, విషము త్రాగినా అవి మీకు హాని చేయవు. రోగుల పైన మీరు హస్తాలు పెట్టిన వారు ఈ రాత్రి అదే అడగండి, ప్రభా మరలా చెప్తా జాగ్రత్త వినండి. విపరీతమైన బుద్ధి కలిగిన వారిని ఎవరు ఏ బుద్ధి చూసినా ఆ బుద్ధి మీ మీద పారకుండా ఉండునుగాక. నాగుపాము లాంటి విషము మన మీద కక్కినా జిమ్మినా ఏది చేసినా ఆ విషం అనేది మనకి ఎలాంటి హాని కలగకోకుండా ప్రభు చేత కాపాడబడదుముగాక. మూడో విషయం, మాంత్రికులు ఎంత నేర్పించినా, ఎంత విద్యను అభ్యసించినా, ఇంటి పైన నిమ్మకాయలు వేసినా, పసుపు వేసినా, ఏదేసినా, ఆ నేర్పించి పంపించిన దురాత్మ దృష్టిని గాలి పిశాచుల ద్వారా మనకి, మన ఇంటికి, మన బంధువులకి, స్నేహితులకి ఎవరికి ఏది హాని జరగకుండా కాపాడబడదుముగాక. ఇలా జరగాలంటే వాటికంటే మనము మన ఇండ్లలో మనం బలంగా ప్రార్థనలోన ఉండాలి. నిర్లక్ష్యంగా ఉండొద్దండి, నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దండి, ప్రార్థనలో ఉండండి. దేవుడు మీకు కృప, కృప, కృప అనుగ్రహించి కాపాడునుగాక. మోకరించి ప్రార్థన చేస్తాం.